అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఒక స్త్రీ వల్ల వేడుకలా ఉంటుంది. మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీరు బయటకు వెళ్తారు. మరి వారితో సినిమాకు వెళ్ళి జాలీగా గడిపే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఆ స్త్రీ వల్ల మీకు ఈరోజు ధనలాభం కలిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకుండా అవగాహనతోటి ముందుకు నడవండి. ధైర్యం అనేది మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తనకు సమతుల్యత పెంచడం జరుగుతుంది. బాధ్యతలు నెరవేర్చుకోగలుగుతారు. వ్యక్తిగత ప్రయత్నాలు చేయడం సాధ్యమవుతుంది. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహనతోటి పనులు చేస్తారు. విద్యార్థిని విద్యార్థులు శ్రమించినంత ఫలితం మాత్రం వారు దక్కించుకోగలుగుతారు. ఎవరైతే మరి పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు చాలా బాగా కష్టపడి మంచి మార్కులను సంపాదించడం సాధ్యమవుతుంది. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. దాని కొరకు గాయత్రి చాలీసా ఉదయం పూట పఠనం చేయాలి లేదా వినడం లాంటివి చేయటం కారణంగా దోష నివారణ జరుగుతుంది. ఈరోజు గొప్ప గొప్ప విషయాలను తెలుసుకోవడంలో కూడా సఫలీకృతం అవుతారు. గొప్ప సంపదను కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. ఆటంకాలు అనేవి ఏవి కూడా ఈరోజు దరిచేరకుండా ఉండాలంటే మెడలో ఈరోజు మీరు మాత్రము ఏడుముఖి రుద్రాక్షం ధరించుట చాలా ఉత్తమంగా ఉంటుంది. ఎటువంటి ఆటంకాలు అనేవి మరి దరిచేరకుండా ఉంటాయి. అదృష్ట మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం భావోద్వేగాలు నిర్ణయించకుండా ఉండాలి. పనిచేసే విధానాన్ని మార్చుట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు అనేవి ఉన్నాయి. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో అయితే మరి పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈరోజు కుటుంబానికి తగిన సమయం ఇవ్వవలసిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. విద్యారంగంలో మాత్రం మీరు ఖచ్చితంగా విజయం అనేది సాధించగలుగుతారు. ముఖ్యమైన వ్యక్తులను కూడా కలుసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహిస్తారు. మీకు ఉద్యోగంలో మార్పుల గురించి ఆలోచనలు అయితే ఉంటాయి. ఆగిపోయిన పనులు జరుగుతాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందుతారు. కొన్ని మంచి ఆఫర్లు అయితే చాలా దూరం నుండి వస్తాయి. మనసు యొక్క ఆందోళన అనేది తొలగించబడుతుంది. పని పెరుగుతుంది. సుఖాలు పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగించబడతాయి. ఈరోజు ఇంటి చుట్టుప్రక్కల వారితో కూడా మంచి మెరుగైన ప్రవర్తన అనేది కొనసాగే అవకాశం అయితే కనిపిస్తున్నది. సంకోచం లేకుండా చూసుకోవాలి. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు ప్రయాణం చేసే సందర్భంలో నగదు సామాను పట్ల జాగ్రత్త వహించండి. గ్రాండ్గా అన్ని ప్రయత్నాలు చేయడంలో సఫలీకృతం అవుతారు. ప్రేమికులకైతే ఇక శుభదినముగా ఉన్నది. సంబంధాలలో సామరస్యం కలిగి ఉంటారు. పెద్ద విజయాలు చేయడం అయితే సాధ్యమవుతుంది.
హార్డ్ వర్క్ తోటి పనులు చేసి మెప్పును పొందగలుగుతారు. మరియు ఈరోజు అహేతుక ప్రమాదం తీసుకోకుండా ఉండాలి, గందరగోళం చెందకుండా ఉండాలి. మరి నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వారి ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాల్లో తప్పకుండా వారు సఫలీకృతం అవుతారు. చింతించవలసిన అవసరం అయితే లేదు. అదృష్టం చాలా బాగా సహకారం అనేది అందించే విధంగా మాత్రం ఈ రోజు కనిపిస్తున్నది. అనుకూలమైన రోజుగానే ఉన్నది. ఈ రోజు రాశివారు చేసిన ప్రతి పనిలో కూడా మంచి ఫలితాలు దక్కించుకోగలుగుతారు. దాంతోపాటు తల్లిదండ్రుల నుంచి మద్దతు లభించి ఆత్మవిశ్వాసంతో అన్ని పనులను పూర్తి చేయగలుగుతారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. వ్యాపారాలు చేసేవారు లాభాల బాట పడతారు. వాటిని కొత్త వ్యాపారాల్లో పెట్టుబడి పెడతారు. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు అయితే ఉన్నాయి. పెట్టుబడులు పెట్టేవారికి మంచి సమయంగా తెలుస్తుంది. కొత్త అవకాశాలు తలుపు తడతాయి. వాటిని సద్వినియోగం చేసుకోవాలి. దాంపత్య జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ, కలతలన్నీ కూడా తొలగిపోయి భార్యాభర్తలు ఆనందంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ప్రేమలో ఉన్న వారి ఇబ్బందులన్నీ తొలగిపోయి కుటుంబ సభ్యులంతా కలిసి తీర్థయాత్రలకు వెళ్ళడం వారి తీర్థయాత్రలు సఫలీకృతం అవ్వడము, దైవానుగ్రహం కలగడం వంటి విషయాలైతే శుభవార్తలు అయితే అందుకోవడం జరుగుతుంది. ఎదుటి వారితో మాట్లాడే సమయంలో కొన్ని ఐడియాలు కూడా వస్తాయి. వాటిని ఆచరణలోనికి తీసుకుని రాగలిగితే ఆర్థికంగా బాగా నిలదొక్కుంటారు. సోమరితనాన్ని విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. ఎంత కష్టపడితే అంత ఫలితం మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు వేతనాలు పెరుగుతాయి. కార్యాలయాల్లో కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. చేస్తున్న పనుల ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. పిల్లల నుంచి శుభవార్తలను అందుకుంటారు. వాటి వల్ల సంతోషాన్ని అనుభవిస్తారు. పెద్దల ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించాలి. బీపీ, షుగర్ టెస్ట్ చేయించాలి. పెరగడం లేదా తగ్గడం వంటి సమస్యలు అయితే ఉంటాయి. అలాగే ఈరోజు ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా మరి ప్రదక్షిణలు, శివాలయాల్లో ప్రదక్షిణలు చేయడం వల్ల మేలైన ఫలితాలు అందుకుంటారు. కుటుంబంలో ఎదురవుతున్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతాయి. ఈ రోజు జాగ్రత్తగా అన్ని విషయాల్లో కూడా మీరు కొనసాగించాల్సి ఉంటుంది. భవిష్యత్తులో రాబడినిచ్చేటటువంటి పెట్టుబడులు పెట్టాలి. మాట తీరు విషయాల్లో అజాగ్రత్తగా ఉంటే మాత్రం నష్టాలు ఎదురవుతాయి. దాంతోపాటు ఊహించని రీతిలో ధనలాభం ఉంది. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం ఆర్థికంగా మంచి స్థాయికి రావడం అనేది జరుగుతుంది. అవకాశాలను గుర్తించడం సాధ్యమవుతుంది. మొదలై నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా ఈరోజు పూర్తవుతాయి. పెండింగ్ లేకుండా అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. వ్యక్తిగత జీవితం చాలా బాగుంటుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం అన్ని రంగాల్లో విజయాలు ఖచ్చితంగా దక్కుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడంతో పాటు కీర్తి ప్రతిష్టలు కూడా కలుగుతాయి. ఇక ఈ రోజు ఆ సమస్యలన్నీ కూడా అధిగమించగలడం అనేది సాధ్యమై ఆనందంగా ఉండటం జరుగుతుంది. వ్యక్తిగత జీవితంలో ఎదురవుతున్న సమస్యలను తగ్గించుకోవడానికి కూడా ప్రయత్నాలు అనేవి చేయడం జరుగుతుంది. దానివల్ల శుభాలే కలుగుతాయి. ఆర్థికంగా బాగుంటుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం ఇక శనికి పూజలు చేయడం వల్ల చాలా మంచి లాభాలు అనేవి కలుగుతాయి. దోష నివారణ జరిగి సమస్యలన్నీ కూడా తొలగించబడతాయి. ఆటంకాలు, అవరోధాలు అనేవి కూడా తొలగించబడటం కూడా సాధ్యమవుతుంది. ఇక మీరు జీవితంలో ముందండుగు వేయడానికి మాత్రమే ప్రయత్నాలు చేస్తారు.
విద్యార్థిని విద్యార్థులు ఉన్నత స్థాయికి అందుకోవాలనేటటువంటి ఆలోచనలో ఉంటారు. మరియు వారికి విద్యకు సంబంధించినటువంటి ఆటంకాలు, అవరోధాలు అనేవి తొలగించబడతాయి. మరియు ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యత అనేది పెరగడం జరుగుతుంది. ప్రేమికులకు యొక్క శుభదినముగా ఉన్నది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి కూడా శుభదినంగా ఉంది. మరియు ఎవరైతే పునర్వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారికి కూడా సంబంధాలు అనేవి రావడం జరుగుతుంది. మరి ఈ రోజు జీవితంలో ముందంజ వేయడానికి మంచి రోజుగా ఉంది. ఆటంకాలు అనేవి రాకుండా ఉంటాయి, సమస్యలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. ఎటువంటి విషయంలో కూడా ఈరోజు మీరు చేసిన ప్రతి ప్రయత్నంలో కూడా చక్కగా మంచి ఫలితాలను మాత్రమే అందుకోగలుగుతారు. సఫలీకృతం అవ్వడం అనేది సాధ్యమవుతుంది. ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు తొలగించబడి ప్రేమానురాగాలు పెరిగిపోతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య మంచి సంబంధాలను కలిగి ఉంటారు. లక్కీ సంఖ్య 34, లక్కీ కలర్ అయితే తెలుపు. ఈరోజు పరిహారంలో శివపార్వతులను తెలుపు రంగు పూలతో పూజించటం వలన చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. దోష నివారణ జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.